నమస్తే అండి, నేను మీ వనిత. ఈరోజు Festival Snacksలో బూందీ లడ్డూను కొన్ని Tips పాటిస్తూ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కొత్తగా చేసేవారు కూడా ఈ చిన్న చిన్న Tips పాటిస్తే స్వీట్ షాప్లో లాగా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా బూందీ లడ్డూను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూసి ఎలా చేసుకోవాలనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలోకి జల్లించిన శనగపిండిని రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. మీరు మీకు కావాల్సినంత క్వాంటిటీని తీసుకోవచ్చు. మీకు ఒక గ్లాస్తో ట్రై చేద్దాం అనుకుంటే ఒక గ్లాస్ అయినా తీసుకోవచ్చు. పిండిని మాత్రం కంపల్సరీగా జల్లించుకోవాలండి, ఎందుకంటే మనకు పిండి ఉండలు లేకుండా ఉంటే మనం ఈజీగా కలుపుకోవడానికి వీలుంటుంది. కొంచెం వంట సోడా వేసుకోవాలండి, ఎందుకంటే మన బూందీ అనేది కొంచెం పొంగాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది, అప్పుడు బూందీ అనేది మనకు మంచి టేస్ట్తో రాదండి. అందుకని కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. చూసారు కదా, దానిని కొద్దిసేపు పక్కన పెట్టిన తర్వాత మనం ఆయిల్ వేడి చేసుకొని మన దగ్గర బూందీ కొట్టే గరిట లేకున్నా ఇలా మన జాలి ఉంటుంది కదా, చింతపండు వడబోసే జాలితో అయినా మనం ఈ విధంగా బూందీని తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా మన బూందీ ఎంత రౌండ్గా వచ్చిందో. దీనిని కొంచెం లేతగా ఉన్నప్పుడే తీయాలండి, ఎక్కువగా వేయించకూడదండి. చూసారు కదా, లేతగా ఉన్నప్పుడే తీస్తే ఆ విధంగా వస్తుంది. మిగతా పిండిని కూడా ఆ విధంగానే మనం బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. మనం పిండిని ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, అలా లైట్గా కలిపామనుకోండి మన బూందీ నీట్గా పడుతుందన్నమాట. చూసారు కదా, నేను ఇక్కడ బూందీని అయితే మొత్తం రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ మనం పాకం సిద్ధం చేసుకుందాము. పాకం కోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల పిండిని తీసుకున్నాను కదా, సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ని తీసుకుంటున్నానండి. మంచిగా జ్యూసీ జ్యూసీగా రావాలంటే రెండు గ్లాసులకి రెండు గ్లాసులు తీసుకున్నాం అనుకోండి, మనకు పర్ఫెక్ట్గా Laddu అనేది స్వీట్నెస్తో ఉంటుందండి. కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, కానీ Laddu అనేది తీయగానే ఉంటే బాగుంటుంది కదా. తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాసుడు చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకొని కలిపానండి షుగర్నంతా కూడా. తర్వాత స్టవ్ పైన పెట్టి కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆ విధంగా షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ మనం పాకం ఏ విధంగా వచ్చిందనేది మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి కాబట్టి మనం ఈ షుగర్ని కలుపుతూనే ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత మధ్య మధ్యలో చెక్ చేస్తుండాలి. చూసారు కదా, షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకుంటే మన Laddu మంచి ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. చూసారు కదా, పాకం అనేది అలా తీగ పాకం వస్తే సరిపోతుందండి, మరీ గట్టి పాకం తీసుకోవద్దు లడ్డూకి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న బూందీనంతా ఇందులో వేసి కలుపుతూ ఉండాలి. ఆ పాకం మొత్తం బూందీకి పట్టేలాగా కలుపుకోవాలండి. దీనిని మంచిగా కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం నెయ్యి వేడి చేసుకొని అందులో కాజు, బాదం, కిస్మిస్లను వేయించుకుందాము. మీకు కావాల్సిన అన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. చూసారు కదా, నేను నెయ్యిలో ఈ విధంగానైతే వేయించుకుంటున్నాను. అవి రెండు వేగిన తర్వాత కిస్మిస్ని వేసుకోవాలండి. ముందే కిస్మిస్ వేస్తే మాడిపోతాయి కాబట్టి కాజు బాదం వేగిన తర్వాతనే కిస్మిస్ని వేయాలి. కిస్మిస్ కూడా మంచిగా వేగాలండి, లేదంటే Laddu పాడవుతుంది. చూసారు కదా, కిస్మిస్ అనేవి అలా పొంగాలి, అప్పుడే వేగినట్టు. తర్వాత మనం పక్కన పెట్టుకున్న బూందీలో మనం వేయించిన కాజు, బాదం అన్నిటిని వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ మన బూందీ లడ్డుకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దానిని కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలన్నమాట లడ్డులాగా. ఎందుకంటే చల్లారిందంటే మళ్ళీ అది గట్టి పడిపోతుంది కాబట్టి ఈ టైంలోనే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డూనైతే చుట్టేసుకోవాలి. ఇది కొంచెం వేడిగానే ఉంటుందండి. చూసారు కదా, నాకు చాలా వేడి తగిలింది, అందుకని నేను మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత స్టార్ట్ చేశాను. మనకు నచ్చిన సైజులో లడ్డూలను ఈ విధంగా చుట్టుకోవాలండి. చూసారు కదా, మంచిగా జ్యూసీ జ్యూసీగా ఎలా రెడీ అవుతుందో మన Laddu. స్వీట్ షాప్లో కంటే చాలా బెటర్గా చేసుకోవచ్చని నా ఉద్దేశం అండి. మీరేమంటారు? మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే చాలా బాగా వేసాం కదా, అందుకనే ప్రతి లడ్డూలో మంచిగా కనబడుతున్నాయి. ఈ విధంగా చిన్న చిన్న Tips పాటిస్తూ ఇంట్లోనే బూందీ లడ్డును రెడీ చేసుకోండి. If you like the video, please like, share and subscribe to my channel.